Welcome to dot news. నేను ప్రియాంక. దక్షిణాదిపై బీజేపీ కేంద్ర నాయకత్వం ఫుల్ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే ఉత్తరాదిలో బీజేపీ బలంగా ఉన్నప్పటికీ దక్షిణాదిలో కర్ణాటక మినహా మిగతా రాష్ట్రాల్లో పెద్దగా ప్రభావం లేదు. ఈ నేపథ్యంలోనే పార్లమెంట్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో దక్షిణాదిపై మరింత ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ఇప్పటికే నేతలు ఆ దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ప్రాంతీయ పార్టీలు సత్తా చాటుతున్న దక్షిణాదిపై బీజేపీ ప్రభావం చూపుతుందా? ఏ వ్యూహంతో ముందుకు వెళ్తుంది బీజేపీ? ఇలాంటి ప్రశ్నలెన్నో సగటు బీజేపీ కార్యకర్తతో పాటు రాజకీయ విశ్లేషకుల మదిలో సైతం మెదులుతున్నాయి. ఇప్పటికే దక్షిణాదిపై తమ ప్రభావం ఎంత శాతం ఉందనే లెక్కలు వేసుకుంటున్నారు బీజేపీ నేతలు. ముఖ్యంగా దక్షిణాదిలో కర్ణాటకలో మాత్రం బీజేపీ ప్రభావం అధికంగానే ఉంది. ప్రస్తుతం కర్ణాటకలో బీజేపీకి 48% ఓట్లున్నాయని భావిస్తున్నారు. జేడీఎస్తో పొత్తుతో ఆ బలం 55%కి పెరిగిందని అభిప్రాయపడుతున్నారు. దీంతో పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు తామే గెలుస్తామనే ధీమాలో ఉన్నారు. మరోవైపు తెలంగాణలో గతంలో 20% ఉందని ఇప్పుడు అది 30%కి పెరుగుతుందంటున్నారు. పార్లమెంట్ ఎన్నికల సమయానికి అది 35%కి చేరుకునే అవకాశాలున్నాయని అభిప్రాయపడుతున్నారు. ఇక తమిళనాడులో ప్రస్తుతం 12%గా ఉండగా అది 15% నుంచి 20%కి పెరిగిందని అభిప్రాయపడుతున్నారు. మరోవైపు కమ్యూనిస్టుల కోట కేరళలోనే పాగా వేసేందుకు ప్రయత్నాలు చేస్తున్న బీజేపీ గతంలో 7 నుంచి 8% మాత్రమే ఓటు బ్యాంకు ఉండేదని, ఇప్పుడు అది 15%కి పెరిగిందనే భావనలో ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ప్రభావం ఈసారి ఉండబోతుందని ఆ పార్టీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఏపీలో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే 3% ఓట్లు వస్తాయంటున్నారు. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో అది అర్బన్ పరిధిలో 5%కి పెరుగుతుందనే భావనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో అవసరమైన చోట పొత్తులకు సైతం సై అంటూ తమ ఓటు బ్యాంకును పెంచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. మొత్తంగా ఈసారి దక్షిణాదిపై తమ ప్రభావం చూపాలని బీజేపీ కేంద్ర నాయకత్వం బలంగా పనిచేస్తుంది. మరి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో దక్షిణాదిలో ఎన్ని పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకుంటారో చూడాలి.
Please subscribe Dot News.